70వ పుట్టినరోజు సందర్భంగా మన పేరుపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఒక కన్నుల పండుగగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గ్రామ పెద్దలందరికీ, చిరంజీవి ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ ఏ విధంగా చేసినప్పటికీ కూడా పేరుపాలెం సెంటర్లో మటు ఖచ్చితంగా చిరంజీవి గారి ప్రోగ్రాం భారీగా ఏర్పాటు చేయటం, ఖచ్చితంగా అందరినీ కూడా ఇన్వైట్ చేయటం, వీలైనంత వరకు అందరూ కూడా పేరుపాలెం చిరంజీవి గారి పుట్టినరోజు కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఎవరినైతే పిలుస్తారో వాళ్ళందరూ కూడా వస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. నిజంగా ఈ రోజు కూడా నేను ఎక్కడ చాలా దూరంగా ఉన్నాను, అయినా కానీ చిరంజీవి గారి పుట్టినరోజు ప్రోగ్రామ్స్ మానకూడదని మధ్యాహ్నం బయలుదేరి వచ్చి నర్సూరు, మొగల్తూరు ఇలాగా మన పేరుపాలెం కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే చిరంజీవి గారి యొక్క పుట్టినరోజుని తప్పనిసరిగా మనం అందరం కూడా ఘనంగా నిర్వహించిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక మహోన్నతమైన వ్యక్తి చిరంజీవి గారు. ఎంత ఎత్తు ఎదిగినా కానీ అతి సామాన్యంగా అందరిలోని కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు అనే సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఆయనకి గర్వం లేదు. ఆర్థిక పరంగా ఈ రోజున ఎంత ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ మెగాస్టార్ గా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా, దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయనకి అభిమానులు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో మన మొగల్ నర్సపూర్లో పుట్టినప్పుడు, మొగల్తూరులోనే నర్సపూర్లోనే చదువుకున్నప్పుడు ఏ విధంగా ప్రజలందరితో కూడా కలిసి ఉండేవాడో.
హ్యాపీ బర్త్డే సాంగ్ ప్లే చేయండి.